నమస్తే అండి. చాలామంది ఉప్పు దీపాలు, కొబ్బరికాయ దీపాలు చాలా దారుణంగా పెడుతున్నారండి. ఎవరు చూసినా సరే ఉప్పు దీపం పెట్టేయండి, మీ ఆర్థిక సమస్యలు తీరిపోతాయని చెప్తారు. ఉప్పు దీపం చనిపోయిన వారి కోసం పెడతారండి. ఇది ఇప్పుడున్న జనరేషన్ కానీ ఇప్పుడున్న వారికి తెలియదు, కానీ మీ ఇంట్లో మీ పేరెంట్స్ కానీ మీ పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఉప్పు దీపం గ్రామాల్లో, పల్లెటూరులో ఉప్పు దీపం ఎప్పుడు పెడతారని అడిగితే వాళ్ళు చెప్తారు. చనిపోయిన వారి తల దగ్గర ఒక ప్లేట్లో ఉప్పేసి అందులో ప్రమిద పెట్టి ఏక ఒత్తేసి ఆ డెడ్ బాడీ దగ్గర పెడతారండి. మరి ఇలా పెట్టే ఈ దీపాన్ని ఇప్పుడు లక్ష్మీదేవి వచ్చేస్తుంది మీ ఇంటికి అని చెప్పి గాజులు వేసుకోకుండా ఉన్నవాళ్ళు, పూజలు చేయలేని వాళ్ళు, యూట్యూబ్లో ఫేమస్ అవ్వాలని, యూట్యూబ్లో వీడియోస్ వీళ్ళు చూడని ఉద్దేశంతో వీళ్ళకి తెలిసి తెలియని వాళ్ళు చేస్తున్నారు, వీళ్ళు వీళ్ళు చేస్తున్నారు, వాళ్ళు చేసేసి ఇలా దీన్ని ప్రతి ఒక్కళ్ళు కూడా ఉప్పు దీపం అనేది చెప్పేస్తున్నారు, చేస్తున్నారు. దీన్ని చాలామంది పండితులు కూడా చెప్తున్నారు. ఈ మధ్యకాలంలో ఈ 10-15 ఏళ్ళ నుంచి ఉప్పు దీపాలను వింటున్నాం కానండి, గతంలో ఎప్పుడూ కూడా మన అమ్మమ్మలు కానీ, మన నాన్నమ్మలు కానీ, మన అమ్మలు కానీ ఇంట్లో కరెంట్ లేని రోజుల్లో కిరసనాల దీపాలు పెట్టుకుంటాం చూసాం. కానీ ఇలాగా ఉప్పులతో ఉప్పు వేసి ప్రమిదేసి దీపం పెడడం వల్ల మనం చూడలేదు. మరి శవాల దగ్గర పెట్టే దీపాన్ని ఇప్పుడు లక్ష్మీ ఆకర్షణ కోసం అని చెప్పి దేవుడి దగ్గర ఉప్పు పెడుతున్నారండి. మీకు చాలామందికి తెలుసో తెలియదే కానీ ఉప్పు చేతికి ఇవ్వనే ఇవ్వరండి. ఉప్పు చేతికి ఇవ్వకూడదు, అది మంచిది కాదు అని చెప్తూ ఉంటారు. ఉప్పు లక్ష్మీదేవి ఉప్పు శుభప్రదం అని చెప్తారు, కరెక్టే. కానీ ఆ ఉప్పు దీపం అనేది ఎప్పుడు పెడతారో అసలు ఏ తాళపత్ర గ్రంథాల్లో కూడా లేదండి. నాకు తెలిసిన పెద్దల ద్వారా, నాకు తెలిసిన తాంత్రికుల ద్వారా తెలుసుకున్న సత్యం అండి. కేరళ తాంత్రికులు మీరు ఎవరినైనా అడగండి, మీరు ఉప్పు దీపం అనేది మన బ్రాహ్మిన్స్ ఎవ్వరూ కూడా మనకు చెప్పరు. కానీ మనం ఎందుకు యూట్యూబ్లో చెప్పారు, ఎవరో గురువు చెప్పారని ఉప్పు దీపాలు ఎందుకు పెడుతున్నాం? ఏ తాళపత్ర గ్రంథాల్లో కూడా ఉప్పు దీపం పెట్టమని లేదు. ఉప్పు దీపం పెట్టిన తర్వాత మీరు వాళ్ళని అబ్జర్వేషన్ చేయండి. రోజు రోజుకి దినదిన దినదిన ప్రవర్ధమానంగా ఎలగటం మానేసి దిగజారిపోతూ ఉంటారు. ఉప్పు దీపం పెట్టిన ఇళ్ళల్లో ఏదైనా సరే ఆర్థికంగా చాలా ఇబ్బందులు పాలైపోతారు. నేను చాలామంది చూశాను కూడా ప్రత్యక్షంగా. కానీ దయచేసి ఉప్పు దీపాలు అనేది పెట్టొద్దు. అలాగే కొబ్బరికాయ దీపాలు ఈ మధ్యన 1 year 2 years నుంచి చూస్తున్నాను, యూట్యూబ్లో కొబ్బరికాయ దీపాలు పెడుతున్నారు. మరి ఎవరు చెప్తున్నారో, ఇవి ఏ సిద్ధాంతులు చెప్తున్నారో, ఏ పండితులు చెప్తున్నారో, ఏ పురోహితులు చెప్తున్నారో, ఎవరు చెప్తున్నారు కానీ కొబ్బరికాయ ఈశ్వరుడికి ప్రతిరూపం. 3 కళ్ళు ఉంటాయి కొబ్బరికాయకి, శివుడితో సమానంగా మనము నమస్కరించుకుంటాం. అలాంటి కొబ్బరికాయకి అందులో ఆవనేయి పోసి, కొబ్బరి నూనె పోసి, నువ్వుల నూనె పోసి దీపం పెట్టేయండి అని చెప్పేసి కొత్త కొత్త వీడియో చేసి యూట్యూబ్ నిండా పెట్టేస్తున్నారు. వీళ్ళు తెలిసే పెడుతున్నారు, తెలియకే పెడుతున్నారు, లేదా యూట్యూబ్లో యూస్ కోసము పెడుతున్నారు నాకైతే తెలియదు. కానీ కొబ్బరికాయతో దీపం అనేది ఎక్కడ ఏ తాళపత్ర గ్రంథాల్లోనూ లేదు. కానీ కొబ్బరికాయ దీపం పెట్టండి అని చెప్పి ఈ మధ్యన కొబ్బరికాయ దీపాలు పెడుతున్నారు. బూడిద గుమ్మడికాయ దీపం అయితే ఉందండి. అది కాలభైరవునికి గుమ్మడికాయతో దీపాలు పెట్టడం అనేది ఉంది. అది పెట్టవచ్చు, అది ఇంట్లో పెట్టుకోవచ్చు, కాలభైరవ స్వామి టెంపుల్లో పెట్టుకోవచ్చు. అది తంత్రశాస్త్రంలో బూడిద గుమ్మడికాయతో దీపాలు పెట్టమని ఉంది. నిమ్మకాయ దీపాలు కూడా పెట్టుకోవచ్చు. అది అక్కడ ఇంట్లో పెట్టకూడదు ఎట్టి పరిస్థితుల్లో. నిమ్మకాయలతో దీపం అనేది ఇంట్లో పెట్టకూడదు. అది ఓన్లీ దుర్గమ్మ టెంపుల్లో మాత్రమే. అది రాహుకాల సమయంలో, మంగళవారం రాహుకాలం, శుక్రవారం రాహుకాలం సమయంలో మాత్రమే దుర్గాదేవి గుడిలో మాత్రమే ఈ నిమ్మకాయ దీపాలు పెట్టాలి. కానీ చాలామంది తెలుసో తెలియకో ఇంట్లో పెట్టేస్తారు, చాలా దోషం అండి. తెలియక చేస్తే అది పర్వాలేదు, కానీ అది తెలుసుండి కూడా పెట్టకూడదు. ఈ కొబ్బరికాయ తాంత్రికంలో అయ్యప్ప స్వామిలో తాంత్రికం ప్రకారంగా కొబ్బరికాయ పైన అక్కడ హారతి కర్పూరం పెట్టి పూజా పునస్కారాలు చేస్తారు. అది తంత్రశాస్త్రంలో ఉంది. కానీ కొబ్బరికాయ పగలగొట్టి అందులో నూనె పోసి, ఆవు నెయ్యి పోసి, ఒత్తి వేసి దీపం పెట్టాలనేది ఎక్కడా కూడా ఎట్టి పరిస్థితిలో కూడా ఏ గ్రంథాల్లోనూ లేదు. లేని దాన్ని మనకి అంత దీపమే పెట్టాలనుకుంటే కనుక అఖండ దీపాలు పెట్టుకోవచ్చండి. అఖండ దీపం పెట్టుకోవటం వల్ల ఇంట్లో హోమం చేసినంత శక్తి అనేది ఏర్పడుద్దండి.
చాలా అద్భుతంగా మీరు ఏదైనా కష్టాల్లో, ఇబ్బందులు, బాధల్లో ఉన్నారంటే కనుక మీరు అఖండ దీపం పెట్టండి. అసలు అఖండ దీపం పెడితే తిరిగే ఉండదు. ఇంట్లో పాజిటివ్ వైబ్రేషన్స్ అన్నీ ఇంట్లో ఉంటాయి, దేవతా శక్తులు అన్నీ ఎన్నో ఉంటాయి. ఒక హోమం చేసుకుంటే ఎంత ఫలితం ఉంటుందో అలాగా మనము ఈ అఖండ దీపం పెట్టడం వల్ల అంత ఉపయోగం ఉంది. అది 24 అవర్స్ అంటే మార్నింగ్ 5కి వెలిగించిన, 6కి వెలిగించిన, మళ్ళీ మరుసటి రోజున 6 వరకు కూడా 24 అవర్స్ కూడా కంటిన్యూగా నల్ల నువ్వుల నూనెతో ఏకవత్తేసి చెయ్యాలి. దానికి పసుపు కుంకుమ రాసి అక్షింతలు వేసి ఆ మట్టి ప్రమిదలో ఒక రూపాయి కాయిన్ వేసి అక్షింతలు వేసి నమస్కరించుకుని ఒక కొబ్బరికాయ కొట్టి అక్కడ దీపం చేస్తే చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అది చెయ్యండి. అక్కడ దీపం వెలిగించడం మానేసి ఈ కొబ్బరికాయ దీపాలని చెప్పి కొత్త రూల్ పెట్టారు. చాలామంది గురువులు కూడా చెప్తా ఉన్నారు. మరి మన పూర్వ రోజుల్లో మన అమ్మమ్మలు, నానమ్మలు, అమ్మలు కూడా అక్కడ దీపాలు పెడతాం చూసాం, కానీ ఇంట్లో ఇలా కొబ్బరికాయ దీపాలు పెడతాం అనేది ఎక్కడా చూడలేదు. ఇలా తెలిసి తెలియక మనము చేసేయటం వలన పాపం మూట కట్టుకోవాలి తప్పించి కానీ ఇంతకు మించింది ఏది కాదు. చాలామంది దీపారాధన చేసేటప్పుడు ఒక ఒత్తి వేసి దీపారాధన చేస్తారు. నేను చాలా చోట్ల చూసాను. నేను చాలామందిని అక్కడ మన టెంపుల్స్ కాడ దీపారాధన చేసే సమయంలో అందరూ కాదు, అక్కడక్కడ ఒక్కొక్కళ్ళు ఒక ఏక ఒత్తేసి దీపారాధన చేస్తారు. ఏకవత్తి ఎవరైనా కాలం చేస్తే చనిపోతే వాళ్ళ తల దగ్గర పెడితే ఒంటి ఒత్తేస్తే అక్కడ దీపం వెలిగిస్తారు. కానీ ఇంట్లో కానీ దేవుడికి కానీ పూజ చేసేటప్పుడు రెండు ఒత్తులు కలిపి పేని ఏకవత్తి కింద వేసి దీపారాధన చేయొచ్చు. కానీ అసలు సింగిల్ ఒత్తి తీసి అలా వేసి దీపం వెలిగించేయడం నేను ఈ మధ్యకాలంలో కూడా నేను చూసాను గుళ్ళో, టెంపుల్. అలా ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు. మనకి పెద్దలు మన ఇంట్లో పెద్దవాళ్ళు ఆచరించిన పద్ధతులతో పూజ చేసుకోవాలి. అంతేకాని కొత్త సిద్ధాంతాలు తీసుకొచ్చేసి కొబ్బరికాయలతో దీపాలు, ఇంట్లో నిమ్మకాయ దీపాలు పెట్టేసి శవాల దగ్గర ఉప్పు పెట్టి దీపం పెట్టే చర్యని అది ఇంట్లో పెట్టేస్తున్నారు. లక్ష్మీదేవి లక్ష్మీదేవి ఉప్పు సముద్రంలో వచ్చిన వాటిలో గవ్వలు, గోమతి చక్రాలు, ఉప్పు అన్నీ అన్ని రకాలుగా సముద్రం నుంచి వచ్చినాయి. కానీ గురువులు, నేను అడిగిన పెద్ద గురువులు చెప్పిన ప్రకారం చెప్తున్నాను, ఎట్టి పరిస్థితిలో ఉప్పు దీపం పెట్టకూడదు. ఒకవేళ మీరు ఉప్పు దీపం పెట్టిన తర్వాత మీ ఇంట్లో ఆర్థిక పరిస్థితిని అబ్జర్వేషన్ చేయండి. తప్పనిసరిగా 100కి 100 పాళ్ళు కూడా క్షీణించిపోతారు తప్పించి కానీ పైకైతే రారు. ఉప్పు నెగిటివ్ ఎనర్జీని అబ్జర్వేషన్ చేస్తుంది, కాదంటలేదు. అది గదుల్లో పెట్టుకుని వాటర్లో ఒక గ్లాసులో ఉప్పేసి నిమ్మకాయ వేసి, లేకపోతే డైరెక్ట్ ఒక కప్పులు ఉప్పేసి గదిలో పెట్టుకోవడం అది ఉంది. కానీ ఎక్కడా కూడా ఉప్పు పెట్టి నేను ఈ మధ్యకాలంలో యూట్యూబ్లో చూస్తున్నాను తప్పించి, కానీ ఎక్కడ కూడా ఉప్పు దీపాలు అనేది ఏ టెంపుల్లో కానీ, ఎవరి ఇళ్లల్లో కానీ, ఏ బ్రాహ్మణ్స్ ఇంట్లో కానీ, ఎవరి ఇళ్లలో కూడా ఉప్పు దీపాలు పెట్టుకోవడం నేను చూడలేదు. దయచేసి ఇలాంటివి చేయొద్దు. ఈ వీడియో వేల మంది లక్షల మంది చూస్తారు నేను అనుకోలేదు. చూసిన 100 మంది ఉన్నా 50 మంది ఉన్నా సరే దయచేసి ఇది మీరు ఎవరైనా ఉప్పు దీపాలు పెడుతుంటే కనుక మీ ఇంట్లో మీ అమ్మమ్మల్ని, నానమ్మ తల్లిని అడిగి, లేదా మీ ఇంటి బ్రాహ్మణ్స్ని అడిగి ఇది ఎంతవరకు కరెక్టు, కొబ్బరికాయ దీపాలు, ఉప్పు దీపాలు, నిమ్మకాయ దీపాలు ఇంట్లో పెట్టడం వల్ల ఎంతవరకు కరెక్టు, దీనివల్ల ఏంటని అడిగితే చెప్తారు. Thank you.